వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. paramaanandayya గారి శిష్యుల కథలలో భాగంగా ఈరోజు మనము ముందుగా అంతఃపుర రహస్యం అనే కథను విందాం. తన దుష్కృత్యాన్ని తలుచుకుంటూ దుఃఖంతో కుప్పకూలిపోయాడు భూతలరాజు. ఆ రాత్రంతా విలపించాడు. తెల్లవారుతుండగా దుఃఖాన్ని దిగమింగి గుండె రాయి చేసుకున్నాడు. రాజవంశంలో జన్మించిన తన మనవడిని, రాజ్యానికి వంశపారంపర్య దాయాదిని చేతులారా చంపుకున్నాడు. తన వారసుడి స్థానంలో మంగ మనవడున్నాడు. వారసత్వం కలిసొస్తే వాడు రాజ్యానికి అధిపతి అవుతాడు. అలా జరగడానికి వీల్లేదు. తన కొడుకు కోడలు వాడిని ఆదరించకముందే వాడిని చంపెయ్యాలి. ఇంకో శిశుహత్య మహాపాతకం తనకి చుట్టుకున్నా పర్వాలేదు అని అనుకున్నాడు. తన ఉంపుడుగత్తె మనవడు తన మనవడుగా గుర్తింపు పొందడానికి వీల్లేదు, వాణ్ణి చంపేయాలి అని అనుకుంటూ ఆవేశంతో తన అంతఃపురానికి చేరుకుని అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి మ్రాన్ పడిపోయాడు. ఎవణ్ణి చంపాలని అతడు ఆవేశంగా వచ్చాడో వాణ్ణి అతడి కొడుకు ఎత్తుకుని ముద్దు చేస్తున్నాడు. కోడలు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంది. వాడు నీ కొడుకు కాదురా, నీ కొడుకుని నేనే అగ్నికి ఆహుతి చేశానని తన కొడుక్కి చెప్పలేకపోయాడు భూతలరాజు. కోడలికి కన్నీళ్లు తెప్పించే ధైర్యం చేయలేకపోయాడు. తన అకృత్యాన్ని, తను చేసిన దుర్మార్గాన్ని బయటపెట్టి దోషిగా నిలబడలేక నోరు మూసుకున్నాడు. ఆ పిల్లవాడికి వీరరాజు అని పేరు పెట్టారు. వాడుకలో అది వీర్రాజు అయింది. కొంతకాలం తర్వాత కొడుకు కోడలు అనుకోని ప్రమాదంలో ఒకేసారి ప్రాణాలు కోల్పోయారు. అనంతరం వీర్రాజును పెంచాల్సిన బాధ్యత భూతలరాజు మీద పడింది. తనకి ఇష్టం లేకపోయినా లోకం కోసం వీర్రాజును పెంచాడు. అయినా తన అక్కుసు తీర్చుకోవడానికి వాడిని ఒరే అబ్బిగా, ఒరే దరిద్రుడా, ఒరే త్రాష్టుడా అని పిలిచేవాడు. ఆ కుర్రాడిని తిట్టి తిట్టి భూతలరాజు కాస్త బూతులరాజుగా వాడుకలోకి వచ్చేశాడు. వారసత్వ రాజ్యాధికారం తమ కుటుంబానికి వస్తుందో రాదో తెలియదు. వచ్చినా దాన్ని పొందడానికి కొడుకు లేడు, కోడలు లేదు, మనవడు లేడు, తనకి వయసు లేదు. ఎట్లా అనే దిగులుతో మంచం పట్టి అవసాన స్థితికి వచ్చాడు భూతలరాజు. ప్రాణం పోతున్న సమయంలో అతడికో నిజం తెలిసింది. అయ్యా, వీర్రాజు పేరుతో పెరిగినవాడు మంగ మనవడు కాదు అన్న సత్యం చెప్పింది దాసి. అంతే, భూతలరాజు మొహం ఆనందంతో వెలిగిపోయింది. ఆ సంతోషంతోనే అతని ప్రాణం పోయింది. ఆ మరుక్షణమే అతడు భూతంగా జన్మించాడు. సుదీర్ఘమైన ఆ అంతఃపుర రహస్యాన్ని బయటపెట్టిన భూతం గారు హుషారుగా ఈలవేసి, ఏమే మంగా, వీర్రాజు స్థానంలో ఉన్నవాడు నీ మనవడు కాదు. వాడు ఎప్పటికీ రాజు కాలేడు. వాడే కాదు, వీర్రాజు కూడా రాజు కాలేడు, కానివ్వను అన్నాడు. ఆడభూతం మంగ ఆవేశంతో ఊగిపోతూ, నా మనవడు ఎవడ్రా, ఎక్కడున్నాడ్రా అంటూ నిగ్గదీసింది. భూతలరాజు కిచకిచా నవ్వి, చెప్పనుగాక చెప్పను, చేతనైతే కనుక్కో అనేసి అలలలా అంటూ పొగలాగా మారి మరచెంబులోకి దూరిపోయాడు. ఆ కథనంతటినీ చెట్టుచాటు నుంచి విన్న వీర్రాజు మొహం ఆవేశంతో జేవురించింది. తాను రాజవంశ వారసుడు కాడా? తానెవరు? తన తల్లిదండ్రులెవరు? ఈ అంతఃపుర రహస్యం బయటికి రాకుండా తాను ఏం చేయాలి, ఏం చేయాలి? అసలింతకీ మంగ మనవడు ఎవరు, ఎక్కడున్నాడు అని అనుకున్నాడు.
తరువాత మనం వినబోయే కథ పేరు తారుమారైన తలరాతలు. అవును, ఆనాటి మంగ మనవడివి నువ్వే అంటూ మహామంత్రి సేతుపతి ఆ రహస్య స్థావరంలో దొంగల నాయకుడు శరభముఖంలోకి సూటిగా చూస్తూ, నాడు తారుమారైంది నీ తలరాతే అన్నాడు. శరభ విస్తుపోతూ, ఏమిటి మహామంత్రి, మీరు చెప్పిందంతా నిజమా అని అడిగాడు. సేతుపతి మునివిళ్లతో తన బవిరిగడ్డాన్ని నిమురుకుంటూ, అవును, భూతలరాజు ఉంపుడుగత్తె మంగ మనవడివి నువ్వు. రాజ్యవారసుడి స్థానంలోకి చేర్చినంతసేపు పట్టకుండా తలరాత తారుమారై దొంగగా తయారైన దురదృష్టవంతుడివి నువ్వు. అపమృత్యుయోగం చేత రేపో మాపో చావబోతున్న రాజా నరేంద్ర స్థానంలో సింహాసనం ఎక్కవలసిన వాడివి నువ్వు. నీ కథ ఎలా తారుమారైందో విను అంటూ ఆ కథ మొదలుపెట్టాడు మహామంత్రి సేతుపతి. 12 ఏళ్ల క్రితం జరిగిన సంఘటన ఇది. రాజా నరేంద్రకి 18 ఏళ్లుంటాయి. అతని తండ్రి మహారాజు మహేంద్ర వార్ధక్యంతో మంచం పట్టాడు. మరొకవైపు ఆ రాజ్యానికి తరతరాల వారసత్వ దాయాది అయిన భూతలరాజు కూడా మంచం పట్టి అవసాన దశలో ఉన్నాడు. భూతలరాజు మనవడు వీర్రాజు కూడా అప్పటికే 25 ఏళ్లు దాటినా విద్యాభ్యాసంలో ప్రయోజకుడు కాలేకపోయాడు. అయినా ఏ కారణం చేతనైనా రాజా నరేంద్ర సింహాసనానికి దూరమైతే వారసత్వ హక్కుతో వీర్రాజు మహారాజు అవుతాడు. వీర్రాజు అనేవాడు తన దాయాది భూతలరాజు కుమారుడి పుత్రుడు కాడని, భూతలరాజే ఆ పసివాణ్ణి అగ్నిగుండంలో వేసి ఆహుతి చేశాడని, ఆ పసిగుడ్డు స్థానంలో మంగ మనవడు రాజవంశ వారసుడిగా పెరిగాడని భూతలరాజుకు తప్ప మరెవరికీ తెలియదు. అందుచేత దాయాది వల్ల తన కుమారుడికి భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తకుండా తాను ప్రాణాలతో ఉండగానే నరేంద్రకి పట్టాభిషేకం చేయతలపెట్టాడు రాజు మహేంద్ర. రాజగురువు పరమానందయ్య గారు, వారి అన్న జ్యోతిష్య పండితుడు బ్రహ్మానందయ్య గారు కలిసి పట్టాభిషేక ముహూర్త నిశ్చయం కోసం యువరాజు నరేంద్ర జాతకాన్ని పరీక్షించి ఒక రహస్య విషయాన్ని బయటపెట్టారు. మహారాజా, అహితకరమైన సత్యాన్ని చెప్పక తప్పడం లేదు. యువరాజా వారి జాతకరీత్యా అష్టమశని సంచారం ప్రారంభమైంది. ఈ దశ జరిగే 8 సంవత్సరాలు ఎలాంటి శుభకార్యాలు తలపెట్టకూడదు. అంతేకాదు, నరేంద్రకి కాలసర్పదోషం ఉంది. అది అకాల మృత్యువును సూచిస్తోంది. ఈ రెండు దోషాల వల్ల నరేంద్రుడు ప్రస్తుతం రాజ్యాభిషేకానికి అర్హుడు కాదు. అందుచేత ఈ దుర్దశ దాటిన తర్వాతే, అంటే యువరాజుకి 30వ ఏట వివాహము, ఆ వెంటనే పట్టాభిషేకం జరిపించాలి. ఇందుకు విరుద్ధంగా ప్రవర్తిస్తే యువరాజుకి సింహాసనం నిలవదు, చేజారిపోతుంది అని తెలిపారు. మహారాజు మహేంద్ర హతాశుడయ్యాడు. ఆయన ఆవేదనను గమనించిన బ్రహ్మానందయ్య ఆయనని అనునయిస్తూ, మీ బాధ భయం మాకు తెలుసు ప్రభు, కానీ తలరాతని మనం మార్చలేము. అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు అంటారు. మేము మీ శ్రేయోభిలాషులం కనుక అప్రియమైన నిజమే చెప్తున్నాము.
యువరాజుకి 30వ ఏట ప్రాణగండం ఉంది. అది అతడి వివాహంతో ముడిపడి ఉంది. ఆ గండం గడిస్తే ఆపై జీవితమంతా ఉజ్వలంగా ప్రకాశిస్తుంది. అందుచేత అంతవరకు రాజ్య పట్టాభిషేకాన్ని వాయిదా వేయడమే శరణ్యం అని చెప్పారు. రాజు ఖిన్నుడై, అంతవరకు మా దాయాదులు ఆగుతారా? యువరాజు అడ్డు ఎప్పుడు తొలగుతుందా? సింహాసనం ఎప్పుడు ఎక్కి కూర్చుందామా అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు కదా అన్నాడు. పరమానందయ్య గారు కల్పించుకొని, ఆ గండం గడిచే ఉపాయం ఉంది ప్రభు. యువరాజు 19వ జన్మదినాన్ని పురస్కరించుకుని యువరాజుగా నియమిస్తున్నట్లు అధికారికంగా ఆ ఉత్సవంలో ప్రకటించండి. దాంతో ఈ గండం గడుస్తుంది. మీ స్థానంలో నూతన మహారాజు పట్టాభిషేకం జరిగే వరకు రాజ్యపాలనా బాధ్యతలు నరేంద్రకి లభిస్తాయి. దాయాదుల ఆట కడుతుంది అని సలహా ఇచ్చాడు. దానికి ఆమోదించాడు రాజా మహేంద్ర. ఆ వివరమంతా చెప్పకుండా జన్మదినోత్సవంలో నరేంద్రని యువరాజుగా ప్రకటించే కార్యక్రమానికి భూతలరాజును స్వయంగా ఆహ్వానించమని మంత్రి సేతుపతిని ఆజ్ఞాపించాడు. ఆ సమయంలో తన భవనంలో మరణశయ్య మీద ఉన్న భూతలరాజుకి సేవ చేస్తున్న అంతఃపుర దాసి పార్వతి ఒక రహస్యాన్ని చివిరవేస్తూ, అయ్యా, మంగ మీకు చేసిన ద్రోహాన్ని చూసి భరించలేక ఆనాడు నేను మీ కోడలి పొత్తిళ్లలో ఉన్న బిడ్డని మార్చేశా. వీర్రాజుగా పెరిగినవాడు మంగమనవడు కాదు. ఆ రోజే నాకు పుట్టిన నా కొడుకుని అక్కడ ఉంచాను. మంగమనవడిని పెంచి పెద్ద చేశా. వాడి పేరు శరభ అని చెప్పింది. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చిన సేతుపతి చాటు నుంచి ఆ విషయం విన్నాడు. తాను ద్వేషిస్తున్న మంగ మనవడు తన దాయాది వారసుడు కానందుకు సంతోషించిన భూతలరాజు ఆ విషయాన్ని స్వదస్తూరితో వివరంగా లేఖ రాసి, పార్వతి, ఈ లేఖని మహారాజు మహేంద్రకి అందజేయి అని చెప్పి అంతిమ శ్వాస విడిచాడు. అయితే ఆ లేఖని మహేంద్రకి అందించే అవకాశం లభించకుండానే అక్కడే దాసి పార్వతి కూడా ప్రాణాలు కోల్పోయింది. గత 12 ఏళ్లుగా తారుమారైన తలరాతల రహస్యం రహస్యంగానే ఉండిపోయింది. మంగమనవుడు శరభ అని, దాసి దాని కొడుకు వీర్రాజు అన్న రహస్యం బయటపెట్టిన లేఖ వెలుగులోకి రాకుండా అజ్ఞాతంగా ఉండిపోయింది. సేతుపతి చెప్పిన కథ విన్న శరభ సాలోచనగా తల పంకిస్తూ, రాజా నరేంద్రకి ఈ ఏడాది ప్రాణగండం కలిగించే దోషం కాలసర్పదోషం అంటే ఏమిటి అని అడిగాడు. సేతుపతి నొసలు చిట్లించి, ఎందుకు అని అడిగాడు. శరభ సూటిగా చూస్తూ, నిన్న రాత్రి రాజభవనంలోకి చొరబడడానికి వెళ్ళిన మాకు పెద్ద కాలసర్పం ఎదురైంది అని అన్నాడు. సరిగ్గా అదే సమయంలో నరేంద్ర సేన మందిరంలో ప్రవేశించింది కాలసర్పం. తరువాయి భాగంలో మిగిలిన కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.